Hi everyone, welcome back to Suma Wonders. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను Flipkart నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అయితే చూపించబోతున్నాను. కొన్ని kurtis ఉన్నాయి, ఫ్రాక్ మోడల్ ఇలా మిక్సింగ్ అయితే ఉన్నాయండి. సో నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా బాగుంది. మీ అందరు కూడా తెలుసు కదా, Flipkart లో మనకి చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ డ్రెస్సెస్ అయితే ఉంటున్నాయండి. సో మిస్ అవ్వకుండా మీరు రెగ్యులర్గా నేను పెట్టే Flipkart డ్రెస్సెస్ వీడియోస్ అన్నీ కూడా చూడండి, చాలా బాగుంటున్నాయి ప్రతి ఒక్కటి కూడా. అసలు రియల్గా నేనే షాక్ అవుతున్నానండి ఆ డ్రెస్సెస్ అన్నిటి కూడా చూసి, ఇంత తక్కువ ప్రైస్లోనే ఇంత మంచి క్వాలిటీ వస్తుందా అనేసి. సో మీ కనుక నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చండి. ఇప్పుడు చూపించబోయే కలెక్షన్ అంతా కూడా బాగుంది. కింద డిస్క్రిప్షన్లో అన్నిటి కూడా లింక్స్ అనేవి అయితే ఇచ్చానండి. ఇప్పుడు కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. రేయాన్ ఫ్యాబ్రిక్ తో ఉంది. ఎంత బాగుందంటే అసలు చాలా చాలా బాగుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా పర్చేసుకోవచ్చు అండి. అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉందండి. సో మనకి ఇలా 3 స్టెప్స్ అనేవి అయితే ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అటాచ్ చేశారండి. మంచి ఫ్లేర్ అనేది అయితే వస్తుంది. లెంత్ కూడా బాగుందండి. అంటే మనకి నీ లెంత్ కంటే మంచి కిందికి వస్తుంది. సో రెగ్యులర్గా మీరు ఇంట్లో కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. డ్రెస్ చూస్తున్నారు కదా, ఇలా కాలర్ నెక్ వస్తుంది. ఇలా కంప్లీట్ మనకి డ్రెస్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. ఇలా కింద వచ్చేసి మనకి ఎలాస్టిక్ అనేది అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా ఉంటుంది. సేమ్ ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ చూస్తున్నారు కదా, సో ఇదే డ్రెస్ అండి. డిఫరెంట్ కలర్ లో అయితే ఉంది ఇది. సో నేనైతే 2 కలర్స్ తెప్పించానండి. ఇప్పుడు నేను వేసుకున్నది అలానే ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఇలా 2 కలర్స్ తెప్పించాను. అసలు రెండు కూడా ఎంత బాగున్నాయి అంటే నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. అంత మంచి క్వాలిటీతో ఉన్నాయండి. మీరు రెగ్యులర్గా డైలీ యూజ్ చేయొచ్చండి. సో చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోండి. నేను మరీ మరీ చెప్తున్నా అంటే మీ అందరికి కూడా తెలుసు కదా, ఎంత బాగుంటే అంత బాగుంది కాబట్టి నేను ఇంతగా చెప్తున్నాను. చాలా బాగుంది ఫ్రాక్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి ఫ్లేర్ అనేది అయితే వచ్చింది. సో సింపుల్ గా మీరు బయటకెళ్ళ వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది, ఇంట్లో కూడా వేసుకోవచ్చు అండి. చాలా కంఫర్ట్ గా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఇలా కుర్తా సెట్ అండి. ఇలా కుర్తీ వస్తుంది, కింద ప్యాంట్ అనేది అయితే ఇచ్చారు. కుర్తీ వచ్చేసి మనకి ఇలా మంచి బ్లాక్ కలర్ లో ఉంటుంది. కాటన్ ఫ్యాబ్రిక్ అండి. అసలు ఎంత బాగుందంటే డ్రెస్ చూస్తున్నారు కదా మీరు. ఈ డ్రెస్ కి ఇంత తక్కువ ప్రైస్ అంటే రియల్ గా షాక్ అయిపోవచ్చు అండి, అంత బాగుంది. సో మంచి కాలర్ నెక్ ఇచ్చారు. ఇక్కడ అంతా కూడా మనకి జరీ అండ్ ఇంకా సీక్వెన్స్ వర్క్ అనేది అయితే వస్తుంది. కింద అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఏ లైన్ కుర్తీ అండి. సైడ్ కి మనకి కట్స్ అలా ఇవ్వరు. ఇది ఏ లైన్ కుర్తీ, చాలా బాగుంది కుర్తీ అయితే.
సో దీనికి స్లీవ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. 3/4 స్లీవ్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి లేస్ అనేది అటాచ్ చేశారండి. సో దీనికి ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ పాకెట్ కూడా ఇచ్చారు, చూస్తున్నారు కదా. సో దీనికి పాకెట్ కూడా వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి కింద ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా బ్లాక్ కలర్ ప్లేన్ అనేది అయితే ఇచ్చారండి. ఫ్రంట్ బ్యాక్ ఇలానే ఉంటుంది, ఎలాస్టిక్ ఇచ్చారు. సో కింద అంతా కూడా ఇలా ప్లేన్ ఉంటుంది. నేనైతే ఈ డ్రెస్ని 100% రికమెండ్ చేస్తున్నానండి. ఎంత బాగుందంటే అసలు చాలా బాగుందండి. ఇంత తక్కువ ప్రైస్కి ఇలాంటి డ్రెస్ అంటే మనం హ్యాపీగా పర్చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ కుర్తీ అండి. మంచి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్తో ఉంది. కుర్తీ వచ్చేసి మనకి ఇలా ఉందండి. సో మల్టీ కలర్ కాంబినేషన్తో ఉంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా, మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి కొంచెం షార్ట్ లెంత్ వస్తుందండి. షార్ట్ లెంత్ కుర్తీ ఇది. జీన్స్ పైకి అలా వేసుకోవడానికి బాగుంటుంది. సో స్లీవ్స్ వచ్చేసి ఇలా 3/4 స్లీవ్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఇలా అయితే ఉంటుందండి. సో ఇది మీకు నచ్చినట్టయితే పర్చేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో అయితే ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది 3 పీసెస్ కుర్తా సెట్ అండి. సో బిలో 500లోనే మనకి 3 పీసెస్ కుర్తా సెట్ వస్తుంది. అది కూడా మంచి క్వాలిటీతో. చూడండి, ఇది వచ్చేసి మంచి పింక్ కలర్లో ఉంటుంది, ప్యూర్ కాటన్ అండి. సో దీనిపైన మనకి యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఇలా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి గోటాపట్టి లేస్ అనేది అయితే వస్తుందండి. సో మిగతా కుర్తీ అంతా కూడా చూడండి, ఇలా రౌండ్ షేప్లో డిజైన్ ఇచ్చారు. సో సైడ్కి వచ్చేసి ఇలా మనకి కట్స్ అనేవి అయితే వస్తాయి. స్లీవ్స్ చూడండి, స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్ ఇచ్చారు. ఎడ్జ్లో వచ్చేసి ఇలా డిజైన్ అయితే ఉంటుంది. సో బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఇలా అయితే ఉంటుందండి. చాలా బాగుంది కుర్తీ. దీనికి దుప్పట్టా చూపిస్తాను మీకు. దుప్పట్టా వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ ఇలా షిఫాన్ వస్తుందండి. షిఫాన్ ఫ్యాబ్రిక్తో ఇచ్చారు. ఎడ్జ్లో వచ్చేసి మనకి సేమ్ కుర్తీ పైన ఏదైతే డిజైన్ ఉందో సేమ్ అదే డిజైన్ ఇచ్చారండి. బాగుంది దుప్పట్టా అంతా కూడా ఇలా వస్తుంది. నెక్స్ట్ దీనికి కింద ప్యాంట్ వచ్చేసి పింక్ కలర్లో ఇచ్చారండి. ఇలా ఫ్రంట్ బ్యాక్ ఎలాస్టిక్ వస్తుంది. ఇలా ప్లెయిన్ అయితే వస్తుందండి. సో నేనైతే రికమెండ్ చేస్తున్నానండి. చాలా బాగుంది కుర్తా సెట్ అయితే. మీకు నచ్చినట్టయితే పర్చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ కుర్తీ అండి. చాలా బాగుంది ఇది కూడా చూడండి. సో మంచి కలర్ కాంబినేషన్. దీనిపైన అంతా కూడా ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ లైన్స్ అంతా కూడా మనకి మొత్తం కంప్లీట్ థ్రెడ్ తోని లైన్స్ వచ్చాయండి. ఇలా ఉంటుంది, కంప్లీట్ థ్రెడ్ తోని వస్తాయి. ఇలా కాలర్ నెక్ ఇచ్చారు. సో ఇలా మనకి కాలర్ నెక్ అనేది అయితే వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి బటన్స్ ఇచ్చారండి. కింద అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. సైడ్కి ఇలా కట్స్ వస్తాయి. సో దీనికి స్లీవ్స్ చూపిస్తాను. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారండి. ఇలా 3/4 స్లీవ్స్ అనేవి అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో చాలా సింపుల్గా నీట్గా చాలా బాగుందండి కుర్తీ అయితే. మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది.
సో చూసారు కదా అండి, Flipkart నుండి తెప్పించిన బ్యూటిఫుల్ kurtis అన్నీ కూడా, ఇవన్నీ కూడా మనకి బిలో 500లో ఉన్నాయి. సో మీకు కనుక ఏదైనా నచ్చినట్టయితే మీరు వెంటనే పర్చేసుకోవచ్చు అండి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.